హాయ్, హలో, నమస్తే, welcome to my channel brahmmatho AmmA. ఈరోజు మన ఛానల్లో ఒకప్పుడు పెళ్ళిళ్ళలో సర్వ్ చేసిన ఆలు పచ్చిశనగపప్పు కర్రీని చూద్దాం. ఈ కర్రీకి కావాల్సిన కూరగాయలు ఆలు, పచ్చిమిర్చి, పచ్చిశనగపప్పు, అలాగే ఉల్లిగడ్డలు. ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఆలుగడ్డల్ని ఒక బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి దాంట్లో ఒక స్పూన్ ఉప్పు వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. అలాగే సెకండ్ స్టెప్ వచ్చేసి పచ్చిశనగపప్పుని ఒక బౌల్లో తీసుకొని దాన్ని ఒకటికి రెండు సార్లు మనం వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీంట్లో కూడా ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిందా లేదా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒకవైపు ఆలు కూడా ఉడుకుతుంది. దీన్ని కూడా చాకు తీసుకొని ఒకసారి రెండుసార్లు పొడిచి చూసినట్లయితే మనకు ఆలు ఉడికిందా లేదా అనేది తెలుస్తుంది. దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఉడికిన ఆలుని ముక్కలుగా కట్ చేసుకొని మీడియం సైజ్ ముక్కలు చేసుకోవాలండి. అలాగే పచ్చిశనగపప్పు వాటర్ వడకట్టుకొని తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఉల్లిపాయల్ని మనం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. అలాగే మసాలాకు వచ్చేసి మనకి అల్లం వెల్లుల్లిని దంచి పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా దంచి అలా పెట్టుకోవాలి. గరం మసాలా, పసుపు, ఉప్పు, కరివేపాకు తాలింపు చేయటానికి తాలింపు గింజల్ని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ స్టెప్ వచ్చేసి కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి వెలిగించి కళాయిలో ఆయిల్ వేసుకొని తాలింపు గింజల్ని వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకొని దాంట్లో ఒక నాలుగు ఎండుమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కరివేపాకుని కళాయిలో వేసుకోవాలి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఉల్లిగడ్డల్ని కూడా కళాయిలో వేసేసి ఒకటికి రెండు సార్లు ఫ్రై అయ్యే విధంగా కలుపుతూ ఉండాలి. ఈ కర్రీకి వచ్చేసి మెయిన్ మనం కా కారం అనేది యూజ్ చేయమన్నమాట. ఏదైనా ఉంటే పచ్చికారాన్ని యూజ్ చేసుకుంటాం కాబట్టి ఈ ఉల్లిగడ్డల్ని, ఈ పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కడాయిలో వేసుకొని తిప్పుతూ ఉండాలి. ఆ వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే పచ్చిమిర్చి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న టైంలో మనకు కావలసినంత ఉప్పు, నేనైతే వన్ టీ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకుంటూ ఉండాలి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఒకటికి రెండు సార్లు మూత పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. మనకి ఈ వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. వేగటం మొదలుపెట్టిన తర్వాత ఇలా కలర్ అనేది చేంజ్ అవుతుంది. అప్పుడు మనం ఉడికించిన బంగాళాదుంపల్ని దాంట్లో వేసుకొని చిన్నగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ బంగాళాదుంపలు ఉడికున్నాయి కాబట్టి స్మాష్ అయిపోతాయి. అలాగే ఉడికించిన పచ్చిశనగపప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఈ యొక్క గరం మసాలా పౌడర్ని హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి అలా ఉంచుకున్న తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి మొత్తం ఒకసారి కలదిప్పుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. తర్వాత లాస్ట్లో కొబ్బరి పొడిని ఒక one and half teaspoon కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలిపేసుకోవాలండి. ఈ ఇంగ్రీడియంట్ కొబ్బరి పొడి అనే ఐటెంని నేను చెప్పలేదు, దయచేసి గమనించాలి. ఇలా మొత్తం కలిసే విధంగా ఒకటికి రెండు సార్లు మనం కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా మన పొటాటో పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవటమే. ఈ యొక్క కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి brahmmathoamma ఛానల్ని.